దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము అనే అనుదిన ధ్యాన కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పయో వచనము నుండి ముప్పై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం వరకు. ప్రియులారా, ఈరోజు కూడా కాస్త పెద్ద లేఖన భాగం కనుక నేను మీ నిమిత్తము కొన్ని వచనాలు చదివి ధ్యానంలోకి వెళతాను. దయచేసి మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే బైబిల్ తెరవండి. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై వచనము నుండి ముప్పై రెండవ అధ్యాయము నాలుగో వచనం వరకు లేఖన భాగాన్ని చదివి మనము ధ్యానంలోకి వెళదాం. అప్పుడు మోషే ఇశ్రాయేలీయుల సర్వ సమాజం యొక్క వినికిడిలో ఈ కీర్తన మాటలు సొంతగా పలికెను. ఆకాశమండలమా, చెవియొగ్గుము, నేను మాట్లాడుదును. భూమండలమా, నో నా నోటి మాట వినుము. నా ఉపదేశము వానవలె కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకుల వలెను, పచ్చిక మీద కురియు వర్షం వలెను ఉండును. నేను యెహోవా నామమును ప్రకటించెదను. మన దేవుని మహత్యమును కొనియాడుడి. ఆయన ఆశ్రయదుర్గముగా నున్నాడు. ఆయన కార్యము సంపూర్ణము. ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకునదగిన దేవుడు. ఆయన నీతిపరుడై నీతిపరుడు, యథార్థవంతుడు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యానం భాగము పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రధాన అంశము మోషే పాట లేదా మోషే యొక్క పాట, the song of Moses అనే ఈ అంశమును ఆధారం చేసుకుని నేటి పాఠ్యభాగం సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, దేవుడు తనకు నేర్పిన పాటను మోషే ఇశ్రాయేలు ప్రజల వినికిడిలో ఆయన వినిపించాడు. దేవుడు ఇశ్రాయేలును ఎన్నడూ తప్పుగా నడిపించినప్పటికీ తనకు ద్రోహము చేస్తాడని ప్రజల గురించి ఆయన ఆరోపించిన మాటలు మనం గమనిస్తున్నాం. దేవుడు ఇశ్రాయేలుల పట్ల దయతో వ్యవహరించాడు. సమస్త మానవాళికి దేవుడు యజమానుడై ఉన్నాడు.
అలాగే చరిత్రకు చరిత్రకు ఆయన అధిపతి అయి ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి ఇశ్రాయేలీయులు కొన్ని సందర్భాలు విస్మరించినట్టుగా చూస్తున్నాం. కాబట్టి సమస్త మానవాళికి యజమానైనటువంటి దేవుడు ఇశ్రాయేలును ఎన్నుకున్నాడు, వారిని తన సొత్తుగా చేసుకున్నాడు. అలాగే ప్రియులారా, తన పిల్లలను చూసుకునేటువంటి ఈ కార్యములో నిజముగా ఆయన ఇశ్రాయేలు ప్రజలను శూన్యమైన అరణ్యములో పోషించాడు, చక్కగా నడిపించాడు. చివరకు దేవుడు సంవత్సరాలుగా అరణ్యంలో తిరుగుతున్నటువంటి తన ప్రజలను కనాను దేశంలో స్థిరపరిచాడు. వారికి సమృద్ధిగా ఉన్న భూమి యొక్క ఫలాలను అను తినుటకు అనుమతించాడు. అదే నేటి పాఠ్యభాగం సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరో మనం గమనించినట్లయితే ముప్పై రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో దేవుడు మనం విశ్వసించగల మరియు ఆధారపడగలిగిన శైలమై ఉన్నాడు. అరణ్యములో ఉన్న నలభై సంవత్సరాలు దేవుడు ఇశ్రాయేలు పట్ల సత్యవంతుడుగాను, న్యాయవంతుడుగాను, విశ్వాసపాత్రుడుగాను ఉన్నాడు. ఇశ్రాయేలులు దేవునితో నడిచారు, ఆయన విశ్వాస్యతను వారు అనుభవించారు. దేవునితో నడిచినటువంటి ఆ సంవత్సరాలు ఇశ్రాయేలులకు విశ్వాసం మరియు నమ్మకాన్ని ఆ కార్యక్రమాలు ఎలా పెంచినాయో ఈ భాగములు గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి దేవుడు ఇప్పటికి కూడా ఆయన నమ్మదగిన దేవుడై ఉన్నాడు. అవును, ఎన్నటెన్నటికీ ఆయన నమ్మదగిన దేవుడే. ఈ ధ్యాన భాగంని ధ్యానిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు నిజముగా ఆయన నీతి న్యాయం కలిగినటువంటి దేవుడై నీ జీవితంలో ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉన్నాడా? ఉంటే ప్రియులారా, నీవు కూడా మోషే వలె ఒక కీర్తన పాడి దేవుని స్తుతించి ఆరాధించకుండా ఉండలేవు ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా చాలా మాటలు మనం తీసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. దేవుడు మన తండ్రి. దేవుడు ఇశ్రాయేలును కేంద్రంగా ఉంచుకొని సమస్త జాతి చరిత్రను పరిపాలించేటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలులకు తన కంటి పాపల వారిని చూసుకుంటున్నాడు. అయినప్పటికీ అనేక సార్లు ప్రియులారా, ఇశ్రాయేలులు దేవుణ్ణి మర్చిపోయారు. కనుక ఆయన వారికి శిక్ష ఇస్తూనే సరైన విధంగా వారిని నడిపిస్తున్నట్టు దేవుడిగా చూస్తున్నాం ప్రియులారా. చివరికి ఆయన వాగ్దానం చేసినట్టుగా వారికి సమృద్ధిగా ఉన్నటువంటి భూమిని కూడా దేవుడు అప్పగించాడు. ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో నుండి ప్రధాన అన్వయింపుగా మన జీవితంలో జరిగే సంఘటనలన్నీ దేవుని సహాయం మరియు దేవుని శిక్షణతో సమకూర్చబడినటువంటి కార్యాలై ఉన్నాయి. అయితే అవి సహాయ హస్తమైనటువంటి లేక శిక్షణ హస్తమైనటువంటి రెండు నిజముగా మనల్ని ప్రేమించే దేవుని దయగలిగిన సహాయాన్ని మన పట్ల వ్యక్తం చేస్తున్నట్లు చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి మోషే ఎంతో చక్కగా ఈ పాటను పాడి దేవుని నమ్మకత్వాన్ని కొనియాడి కొనియాడినట్లుగా ఈ లేఖనాల్లో గమనిస్తున్నాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యంలో ప్రియులారా, మన జీవితానికి గొప్ప అన్వయింపుగా, అవును, దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు.
ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నిజముగా దేవుడు అంత నమ్మదగిన దేవుడనే సంగతి నీవు అనుభవించగలిగావా? అలాగైతే ఈరోజు మోషే పాడినట్ల ప్రియులారా, మనం కూడా ఒక పాట పాడి ప్రభువును స్తుతించి ఆరాధించవలసిన వారమై ఉన్నాం. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ప్రియులారా, మన జీవితాన్ని మరొకసారి ప్రభువుకు సమర్పించుకుంటూ నిజంగా మనల్ని ప్రేమిస్తూ తన యొక్క శిక్షణ హస్తాన్ని, తన యొక్క దయగలిగినటువంటి హస్తాన్ని మనపైన చూపుతూ ఇంకా కాపాడుతూ వస్తున్నటువంటి దేవునికి మనం ఎంతైనా స్తోత్రం చెప్పాలి ప్రియులారా. ఇశ్రాయేలు ప్రజలను నలభై సంవత్సరాల అరణ్యములో నడిపించినటువంటి ఆ దేవాది దేవుడు ఇంకా తన ప్రజల పట్ల ఆయన క్షేమకరమైన విషయాలను చూస్తున్నట్టుగా నిజంగా ఆయన చేసినటువంటి కార్యాలను ప్రియులారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధించవలసినటువంటి వారమై ఉన్నామని నేటి పాఠ్యభాగం మనం జ్ఞాపకం చేస్తుండగా రండి ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన మన కొరకు చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, నేను నా జీవితాంతము మీపైన దృఢంగా ఆధారపడి ఉండుకున్నట్లుగా మీపైన ఆధారపడుతూ నీవు మాత్రమే మా శైలము, మా బండ, నా కొండ, కోట, ఆశ్రయమైన విధంగా జీవించగల కృప కనికరము నాకు మాకు ప్రసాదింప చేయమని మా ప్రియ ప్రభువైన క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు అనుదినం తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా మన జీవితాలు ఎప్పటికప్పుడు సరిచేసుకుందాం, సరిచూసుకుందాం. వాక్యపు వెలుగులో ప్రియులారా మన జీవితాలు చూసుకుంటూ ముందుకు సాగిపోయే కృప దేవుడు అనుగ్రహించాలని ఆశపడదాం. ఈ దినం కూడా ప్రభువారు మాట్లాడుతున్నటువంటి ఆయన మాట ప్రియులారా మన స్పందనను తెలియచేద్దాం. ఆ రోజున మోషే చక్కని పాట పాడి తన స్పందన తెలియజేశాడు. తన పట్ల దేవుడు ఏమై ఉన్నాడో, ఏం చేశాడో. ప్రియులారా, ఈ రోజున నీ పట్ల నా పట్ల దేవుడు ఏమై ఉన్నాడో ఆయన మాటను ప్రియులారా ఒక పాట రూపం వ్యక్తపరచడం మనకెంతో ఆశీర్వాదం. ఆ విధంగా చేయుటకు దేవుని కృప మన పట్ల తోడుగా ఉండాలని ఆశిద్దాం ప్రియులారా. మోషే పాట దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. మరి నీ పాట ఏమిటి? ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా దేవుని నమ్మకత్వాన్ని ఇశ్రాయేలీయులు మాటి మాటికి మర్చిపోయినప్పటికీ దేవుడు తన యొక్క ప్రేమను వారి పట్ల వ్యక్తపరుస్తూనే వారిని శిక్షిస్తూ కూడా సరైన మార్గం నడిపినటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియులారా, నిజముగా మన దేవుని యొక్క ఔన్నత్యం ఎంత గొప్పదో నేటి పాఠ్యభాగం నేర్చుకుంటూ ప్రియులారా మన జీవితాన్ని ప్రభువుకు మరొకసారి నూతనంగా సమర్పించుకుందాం. అనేకుల యొక్క విశ్వాసాన్ని పెంపొందింపజేసేటువంటి ప్రభు మనతో మాట్లాడినటువంటి పాఠాలను ఇతరులతో పంచుకుందాం, వారి విశ్వాసాన్ని కూడా బలపరుచుదాం. ఆ విధంగా చేయుటకు దైవ కృప మనందరికీ తోడై ఉండి మనలను మంచి మార్గంలో నడిపించి ఆయనను స్తుతించి ఆరాధించి ఘనపరచుటలో తన కృపను మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. Thank you. God bless you all.